ధైర్యం అందరికీ ఉంటుంది. కానీ మంచి వాళ్ళ దగ్గర అది వినయంగా ఒదిగి ఉంటుంది. మీరు నా ధైర్యం గురించి మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. నాకు ధైర్యం ఉంది. కానీ చంచలమ్మ గారి గౌరవం మీద ఇన్నాళ్ళు ఒదిగి ఉన్నాను. ఇప్పుడు చెప్తున్నాను, ఇది సింధూర అమ్మాయి గారు చంచలమ్మ కోడలు. ఇప్పుడు నుంచి చంచలమ్మ కోడలు అయిన ఈ సింధూర నా భార్య అని గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఆ మాటలకి ఒకసారిగా చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర అందరూ వాళ్ళైతే షాక్ అయ్యి చంటి కసి అయితే అలా చూస్తూ ఉంటారు. చాముండి వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏట్రా ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవును ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ రోజు నుంచి సింధూర అమ్మాయి గారు నా భార్య, నా భార్యగానే ఇక్కడ ఉంటుంది, చంచలమ్మ కోడలుగా కాదు అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే చంచలమ్మ అయితే చంటి కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కూడా చంటి ఆడిన మాటలకి షాక్ అయి చంటి కాసి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి ఆడిన మాటలకి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటారు. చాముండి అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి చంటికి ఎంత ధైర్యం వచ్చింది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక సత్యవతి అయితే నా కొడుకు ఇప్పుడు గల కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాడని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సింధూర నా భార్య అని అనేసరికి చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది చంటి వాళ్ళ కాసి.